ఒక యువతి పరమశివుణ్ణి భర్తగా పొందడానికి వేల సంవత్సరాలు తపస్సు చేసిందంటే నమ్మగలరా? శ్మశానవాసి, విరక్తుడు, ప్రపంచాన్ని త్యజించిన మహాయోగిని ఒక యువతి తన భక్తితో ఎలా గెలిచింది? ఇది శివుడు పార్వతీదేవి అమర ప్రేమగాథ. దక్షయజ్ఞంలో జరిగిన అవమానం తర్వాత సతీదేవి అగ్నిలో లీనమైంది. ఆ దృశ్యం శివుడి హృదయాన్ని చిన్నాభిన్నం చేసింది. ఆయన కోపంతో వీరభద్రుని సృష్టించి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. తర్వాత లోకాన్ని, దేవతలను, సంబంధాలను అన్నింటిని వదిలి ఘోర తపస్సులో లీనమయ్యాడు. శివుడు కైలాసంలో కూర్చున్నాడు. కళ్లలో నిశ్శబ్దం, హృదయంలో విరహం. ప్రపంచం ఉన్నా లేనట్టుగా ఆయన ధ్యానం. కాలం గడిచింది. సతీ మళ్లీ జన్మించింది హిమవంతుని కుమార్తెగా. ఆమె పేరు పార్వతి. పార్వతి చిన్నప్పటినుంచే శివుడు విగ్రహం ముందు కూర్చుని ప్రార్థించేది. ఆ మనసులో ఒకే కోరిక, ఈ జన్మలో శివుడే నా భర్త కావాలి. ఒకరోజు నారద మహర్షి వచ్చి ఆమె చెప్పారు, పార్వతి, నీ కోరిక మహత్తరమైనది. కానీ శివుడిని పొందాలంటే సాధారణ భక్తి సరిపోదు. తపస్సు చేయాలి, అచంచల విశ్వాసం కావాలి. ఆ మాటలు విన్న పార్వతి నిర్ణయం తీసుకుంది. ఆమె రాజభవనం వదిలి అడవికి వెళ్ళింది. అక్కడ ఘోరమైన తపస్సు ప్రారంభించింది. మొదటి రోజుకు ఒకసారి పండ్లు మాత్రమే తిన్నది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆకులు మాత్రమే, తర్వాత నీరు కూడా వదిలేసింది. చివరికి గాలి మాత్రమే పీల్చుకుంటూ ధ్యానం చేసింది. ఎండలు మండుతున్నాయి, వానలు కురుస్తున్నాయి, మంచు పడుతోంది. కానీ పార్వతి కదల్లేదు. ఆమె శరీరం క్షీణించింది. కానీ ఆమె భక్తి మరింత ప్రకాశించింది. దేవతలు ఆశ్చర్యపోయారు. ఇంతటి తపస్సు మనం కూడా చూడలేదు అని వారన్నారు. అప్పటికే లోకంలో ఒక సమస్య వచ్చింది. తారకాసురుడు అనే రాక్షసులు దేవతలను బాధిస్తున్నాడు. ఆ రాక్షసుని సంహరించగలవాడు శివుడు కుమారుడు మాత్రమే. కానీ శివుడు తపస్సులో ఉన్నాడు. అందుకే దేవతలు ఒక యుక్తి ఆలోచించారు. కామదేవుణ్ణి శివుడి ధ్యానం భంగం చేయడానికి పంపారు. కామదేవుడు పుష్పబాణాన్ని సిద్ధం చేశాడు. వసంతగాలి వీచింది. పుష్ప సుగంధం వ్యాపించింది. ఆ క్షణంలో బాణం శివుణ్ణి తాకింది. ఒక్క క్షణం ధ్యానం భంగమైంది. శివుడి మూడో కన్ను నెమ్మదిగా తెరుచుకుంది. అగ్నిజ్వాలలు చెలరేగాయి. కామదేవుడు భస్మమయ్యాడు. లోకం వణికిపోయింది. పార్వతి దూరం నుండి ఈ దృశ్యం చూసింది. ఆమె హృదయంలో భయం లేదు. ఆమెకు తెలుసు, ఇది పరీక్ష. శివుడు చివరిసారి పార్వతిని పరీక్షించాలనుకున్నాడు. ఆయన ఒక బ్రాహ్మణ రూపంలో ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు.
పార్వతి అని అన్నాడు. శివుడు శ్మశానవాసి, పాములు ధరించినవాడు. అతనికి రాజ్యాజ్యం లేదు, ఆభరణాలు లేవు. అతన్ని ఎందుకు కోరుకుంటున్నావు? పార్వతి కళ్లలో నిశ్చయం మెరిసింది. ఆయన బాహ్యరూపం కాదు నాకు కావాల్సింది. ఆయనలో నేను విశ్వాన్ని చూస్తున్నాను. ఆయనలోనే సత్యం ఉంది. ఆయన లేక నా జీవితం అసంపూర్ణం. ఆ మాటలు వినగానే బ్రాహ్మణ రూపం కనుమరుగైంది. అక్కడ పరమశివుడు స్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ క్షణంలో ప్రకృతి ఆనందించింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు గానం చేశారు.
శివుడు చిరునవ్వుతో అన్నాడు,
పార్వతి, నీ భక్తి నన్ను కదిలించింది. నీ ప్రేమ స్వార్థరహితం. నువ్వు నన్ను గెలిచావు. హిమవంతుని ఆశీర్వాదంతో దేవతల సమక్షంలో శివుడు పార్వతి వివాహం జరిగింది. అది సాధారణ పెళ్లి కాదు, అది శివశక్తి ఏకం. ఆ కలయిక వల్లే కుమారస్వామి జన్మించాడు. తారకాసురుడు సంహరించబడ్డాడు. లోకంలో మళ్లీ శాంతి నెలకొంది. ఈ కథ మనకు నేర్పేదేంటంటే, నిజమైన ప్రేమంటే ఆకర్షణ కాదు, అది ఆత్మల అనుబంధం. నిజమైన భక్తి అంటే ఫలితం కోసం కాదు, నిస్వార్థమైన విశ్వాసం. పార్వతి చూపించింది అచంచల సంకల్పం ఉంటే శివుడు వంటి మహాయోగిని కూడా పొందవచ్చు. శివుడు మరియు శక్తి రెండు వేరు కాదు. శక్తి లేకుండా శివుడు శవం, శివుడు లేకుండా శక్తి దిదిశలేని శక్తి. అందుకే మనం జపించేది ఓం నమః శివాయ. ఈ దివ్య ప్రేమ గాథ మీ హృదయాన్ని తాకితే కామెంట్స్లో ఓం నమః శివాయ అని రాయండి. ఇంకా ఇలాంటి శివుని అద్భుత కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హర హర మహాదేవ.